ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. ఆపద కాలము నన్ను వెంటాడిన వేళ, ఆపద కాలము నన్ను వెంటాడిన వేళ, చెవిటి వారికి నేను మొరపెట్టిన వేళ, చెవిటి వారికి నేను మొరపెట్టిన వేళ, చెవి యొగ్గక శిలలైరి వారు, చెవి యొగ్గక శిలలైరి. ఒక్క మాటతోనే నా మొరనాలకించి నన్నాదుకున్నావయ్యా యేసయ్యా, నన్నాదుకున్నావయ్యా. ఎంత కరుణ ఉన్నదయ్యా నీ చెంత నాకు, ఎంత కరుణ ఉన్నదయ్యా నీ చెంత నాకు, ఎంత ప్రేమించితివి నీవు నన్ను, ఎంత ప్రేమించితివి నీవు నన్ను. ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. అక్కరలెరిగి నీవు నన్నాదరించితివి, చక్కని జీవితమును నాకిచ్చితివి. అక్కరలెరిగి నీవు నన్నాదరించితివి, చక్కని జీవితమును నాకిచ్చితివి. నీ ఆలోచనలో నన్ను నడవమంటివి, నీ చల్లని చూపును నన్ను చూచుకొంటివి. ఏమి ఇవ్వగలను నేను నీ మేలును తలచి, స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. ఒక్క మాటతో నాకు జీవమైతివి, ఒక్క మూటతో ఆహారమైతివి, నమ్మినంత సొమ్ముగా నిత్య జీవమిచ్చితివి. నీ కృపలో నన్నుంచితివి, నీ కృపలో నన్నుంచితివి. స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. నా తల్లిదండ్రి నీవై, నా గురువు దైవం నీవై, నా తల్లిదండ్రి నీవై, నా గురువు దైవం నీవై, నీ గుప్తమందు నన్ను నువ్వు పెంచుకొంటివి, ప్రేమతో నన్ను పాలించితివి. నీకు ఏమివ్వగలను నేను? స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. నీ జ్ఞానముతో నన్ను గమనించినావు, నీ జ్ఞానముతో నన్ను గమనించినావు, వివేకమందు నన్ను వివరించినావు, వివేకమందు నన్ను వివరించినావు, ప్రశ్న సమస్యల యందు సమాధానమైనావు, నీ మార్గములో నన్ను బ్రతికించుచున్నావు, నీ మార్గములో నన్ను బ్రతికించుచున్నావు. ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, ఏమివ్వగలను నేను నీ మేలును తలచి, స్తోత్రము చెల్లింతును, స్తుతి స్తోత్రము చెల్లింతును. Praise the Lord.